మహిమగల మా దేవ, మీ మహిమను మీరు మాకిచ్చారు తండ్రి. నీ వాక్యము సెలవిచ్చిన రీతిగా తండ్రి, నేనును మీరును ఏకమై ఉన్నలాగున వారును నేనును ఏకమై ఉండునట్లు నాకు మీరిచ్చిన మహిమను నేను వారికి ఇస్తానని మీరు చెప్పారు కదా ప్రభువా. దయచేసి మీ బిడ్డలమైన మాకు మీ మహిమను దయచేయండి. ఆ మహిమలో ఉన్నటువంటి ఆ యొక్క గుణాలన్నీ కూడా ప్రభా మాకు దయచేయండి స్వామి. మేము కేవలం నామకార్థమైన వ్యక్తులు కాకుండా ఆత్మానుసారమైన జీవితం, క్రియాపూర్వకమైన జీవితం జీవించలాగున వాక్యం వింటున్న బిడ్డలందరిలో కూడా మీరు కార్యము జరిగించండి. మొదట నాలో కూడా ప్రభువా ఏవేవి నాకు లోపాలు ఉన్నాయో దయచేసి మీ వాక్యము ద్వారా బయలుపరచండి. మీరు కనికరిస్తే మీరే నాకు చూపెట్టండి స్వామి, దయచేసి చూపెట్టండి. నీ పాదముల మీద నా శిరస్సు వంచి నా తప్పితాలను ఒప్పుకొని నేను సరిచేసుకుంటాను ప్రభువా. మీరే కార్యము జరిగించుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. జనవరి మాసం ఇరవై తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము సోమవారం. ప్రియ దైవ జనాంగమా, రెండవ రాజుల గ్రంథము రెండవ అధ్యాయము. ఇప్పుడు ప్రియులరా ఏడవ వచనాన్ని చదువుతాను. వారు యోర్దానుకు పొమ్మని యెహోవా నాకు సెలవిచ్చి ఉన్నాడని ప్రవక్త ఏలియా చెప్పినప్పుడు ఎలీషా, యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను నిజంగా మిమ్మల్ని వదిలిపెట్టను అని చెప్పాడు. ప్రియులారా గమనించాలి, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా సర్వశక్తిమంతుడైన దేవుణ్ణి వదిలిపెట్టకుండా జీవించే అనుభవం నీకు నాకు కావాలి. చూడండి, మొట్టమొదట గిల్గాలు అనుభవాన్ని చెప్పాను, బేతేలు అనుభవాన్ని చెప్పాను, యెరికో అనుభవాన్ని కూడా చెప్పాను. అవన్నీ దాటుతూ దాటుతూ ప్రభువుతోనే ఉండాలి.
చూడండి, బేతేలులో ఉన్న శిష్యులు అక్కడే ఉండిపోయారు. యెరికోలో ఉన్న శిష్యులు అక్కడే ఉండిపోయారు. ఎలీషా మాత్రం ఏలియాని విడిచిపెట్టలేదు. ఆ రీతిగా మనము ఎన్ని మంచి అనుభవాలు వచ్చినా లేక చెడ్డ అనుభవాలు మన జీవితంలో కలిగిన ప్రభుని విడవకుండా మనము ఆయననే వెల్ చూస్తూ వెళ్ళాలి, అనుసరిస్తూ వెళ్ళాలి. అందుకని అపోస్తులుడైన పౌలు గారు చెప్పిన ఉత్తమమైన మాట, నేను నా జత పనివాడు యేసు ప్రభుల వారని చెప్పారు. వారు వీరు కాదు, నాకు జత పనివాడు క్రీస్తే అని చెప్పాడు. పౌలు గారు ఇంకొక మాట కూడా చెప్పాడు, నేను గురి వద్దకు వెళుతూ ఉన్నాను, పరిగెత్తుతున్నాను, నా విశ్వాసమును నేను కాపాడుకుంటాను. గురి వద్దకు నేను చేరితే దేవుడు నాకు జీవకిరీటం ఇస్తాడు అని చెప్పాడు. గురి యేసు ప్రభుల వారే కాబట్టి యేసు ప్రభుని చూస్తూ వెళుతున్నాడు ఆయన. ఇంకొకరిని, ఇంకొక సేవకుణ్ణి, లేకపోతే ఇంకొకరిని ఎవరో సహాయము చేసేవారిని, లేకపోతే ఎవరో డబ్బున్న వారిని వారి వైపు వీరి వైపు కాకుండా ప్రభునే చూస్తూ వెళ్ళాడు ఆయన. ఆ రీతిగా ప్రభునే చూస్తూ వెళ్ళినటువంటి పౌలు విశ్వాసాన్ని పాడు చేసేటివి బోలెడన్నున్నాయి. గురి అయిన ప్రభు దగ్గరికి గురి చూసుకుంటూ వెళుతున్న పౌలు గారికి మధ్యన తన విశ్వాసాన్ని పాడు చేసేటివి బోలెడన్నీ ఉన్నాయి. అయితే నా విశ్వాసమును కాపాడుకుంటుని అని చెప్పాడు. ప్రభు పిల్లలు మనము కూడాను యేసు ప్రభునే చూడాలి. ఆకలి దప్పులు కానీ, అవమానాలు కానీ, నిందలు కానీ, కష్టాలు కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ ఏదొచ్చినా కూడా మనము వాటిని లక్ష్య పెట్టకుండా ప్రభు వైపే చూస్తూ వెళ్ళాలి. ఆ రీతిగా మనం నడుస్తూ ఉన్న ప్రభుతోనే జీవించాలి. చూడండి, బేతేలులో ఉన్న శిష్యులు బేతేలులో ఉండిపోయారు. వారికి తెలుసు ఏలియా గారిని ఈరోజు దేవుడు ఎత్తబడతా ఎత్త ఎత్తుకొని పోతాడని. తర్వాత యెరికోలో ఉన్న శిష్యులు యెరికోలో ఉండిపోయారు. వారికి తెలుసు ఏలియా ప్రవక్తని దేవుడు ఈరోజు తీసుకువెళతాడని. కాబట్టి అన్నీ తెలిసినా కూడా వారు అక్కడే ఉండిపోయారు. నిల్వ ఉన్న నీరు లాంటి భక్తులు చాలామంది ఉన్నారు. మనము ప్రవహించే నీరులాగా ఉండాలి. నిల్వ ఉన్న నీటిలో మురికి ఎక్కువ, క్రిమి కీటకాదులు ఎక్కువ, బ్యాక్టీరియా ఎక్కువ.
పారుతున్న నీటిలో కల్మషం ఉండదు. పారుతున్న నీళ్లు తేటగా కనిపిస్తాయి, త్రాగటానికి ఉపయోగపడతాయి. ఆ రీతిగా మనం ప్రవహించే నీరులాగా యేసు వైపే చూస్తూ ఆ కృపగల దేవుణ్ణి కలుసుకోవటానికి, ఆయనతో పాటు యుగయుగాలు జీవించటానికి మన జీవితంలో యేసు ప్రభుని చూస్తూ పరిగెత్తుకుంటూ వెళ్ళాలి. ప్రభు బిడ్డలు నన్ను బాగా గమనించాలి. నీవు నిలిచి ఉన్న శిష్యుడివా, ఏలియాని వెంబడిస్తున్న ఎలీషా వంటి వ్యక్తివా? ఆలోచన చేయి. ఈ ప్రశ్న నీవంతట నువ్వే వేసుకోవాలి. ఇప్పుడు ప్రవక్త అంటున్నాడు, వారిద్దరూ కూడా ఇప్పుడు యోర్దాను దగ్గరికి వస్తే యోర్దాను నది అడ్డుగా ఉంది. అప్పుడు ఏలియా ప్రవక్త దుప్పటి తీసుకొని మడత పెట్టి నీటి మీద కొట్టగా అది యువతలకు అవతలకు విడిపోయెను. బాగా గమనించాలి. వారిద్దరూ పొడి పొడి నేల మీద దాటిపోయిరి. వారు దాటిపోయిన తరువాత ఏలియా ఎలీషాను చూచి, నేను నీ వద్ద నుండి తీయబడక మునుపు నీ కొరకు నేనేమి చేయగోరుదునో దాని అడుగుమని చెప్పగా, ఎలీషా, నీకు కలిగిన ఆత్మలో రెండు పాళ్ళు నాకు దయచేయండి అని ఆ ప్రవక్తని కోరుకున్నాడు. అయ్యలారా, వారు వెళుతుంటే యోర్దాను అడ్డుగా నిలబడ్డది. యోర్దాను అనగా కిందికి ప్రవహించుట అని అర్థం. ఒక వ్యక్తి ఆత్మీయ జీవితంలో క్రిందికి వెళ్ళిపోయిన పరిస్థితులు చాలా ఉన్నాయి. డబ్బు విషయంలో కానీ, స్త్రీ విషయంలో కానీ, అతి అతిశయం విష విషయంలో కానీ, లేకపోతే కులం విషయంలో కానీ, ధనం విషయంలో కానీ కిందికి వెళ్ళిపోతూ ఉన్నారు. వాళ్ళు అనుకుంటూ ఉంటారు, మాటి మాటికి చెప్తూ ఉంటారు, ఏమనో తెలుసా, మేము బ్రాహ్మణ్ కన్వర్ట్స్ అని. యేసు ప్రభుల వారు ఎక్కడ కూడా ఎవరినో మార్చటానికి రాలేదు, పిచ్చోళ్ళు పాపం. మేము రెడ్డి కన్వర్ట్స్ అంటారు. లేదు, రెడ్లను, బ్రాహ్మణులను, చౌదరీలను, కాపులను, కమ్మలను మార్చటానికి యేసు ప్రభులు వారు రాలేదు. పాపులను రక్షించటానికి వచ్చాడు. మార్చడము అనే మాట, రక్షించడము అనే మాట ఎంత తేడా ఉందో చూడు. నశించిపోతున్నటువంటి వారిని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకమునకు వచ్చెను అనునటువంటి మాట నమ్మదగినదియు పూర్ణ అంగీకారమునకు యోగ్యమునై ఉన్నది. ఇది అంగీకారి అంగీకరించబడతాది. ఆయన రక్షించటానికి వచ్చాడు అనేది. మిగిలినవి అంగీకరించబడవు.
మనము ఆ రీతిగా మాట్లాడుతూ ఉన్నాం. దయచేసి అవి ఆ మాటలు మాట్లాడద్దండి. ప్రభుకి నిజంగా అవి ఇష్టం లేదు. ఆ విధంగా శబ్దం చేయకండి. దేవుని పిల్లలుగా మీకు నా మనవి. ఇప్పుడు ఏలియా ప్రవక్త తన దుప్పటి తీసుకొని మడత పెట్టి నీటి మీద కొట్టగా అది యువతలకు అవతలకు విడిపోయినని వాక్యము సెలవిస్తుంది. చాలామంది శిష్యులే కానీ దూరంగా ఉన్న శిష్యులైపోయారు. ఈ వాక్యం వింటున్నటువంటి మీరు కూడా ఆలోచించండి. ఇప్పుడు ప్రవక్త ఏలియా గారు దుప్పటిని మడతపెట్టి దాన్ని కొడుతూనే, యోర్దానుని కొడుతూనే రెండు పాయలై పొడి నేల కనిపించాది, ఆరిన నేల కనిపించాది. ఎంత గొప్ప అద్భుతము! మన జీవితంలో మనము ఎత్తబడటానికి మనల్ని క్రిందికి లాగేటటువంటి వాటిని మనము ప్రక్కకు త్రోసేయాలి. మనము నీళ్ల మీద కాదు, పొడి నేల మీద నడిచినట్టుగా ఉండాలి. యోర్దాను మనల్ని క్రిందికి లాగివేస్తుంది. ఈ విషయాన్ని గమనించండి. యోర్దాన్ అనే మాటకు కిందికి ప్రవహించుటానని. ఒకవేళ నీ జీవితంలో నీ ప్రార్థనా జీవితం క్రిందికి వెళ్ళిపోయాదేమో, ఒకప్పుడు మంచిగా ఉపవసించేవాడివి ఇప్పుడు ఉపవాసాలు లేవేమో, ఒకప్పుడు వాక్యాన్ని బాగా చదివి వాక్యాన్ని ధ్యానం చేసుకునేవాడివి, వాక్యాన్ని చాలా బాగా అర్థం చేసుకొని వాక్య ప్రకారంగా జీవించేవాడివి, ఇప్పుడు అది లేదేమో, నాకు సమయం లేదు అని చెప్తున్నావేమో. ఒకప్పుడు ప్రతి కూటానికి వెళ్ళి ఆ కూటంలో చాలా జాగ్రత్తగా ఆ కూటంలో మంచి సహకారిగా ఉండేవాడివేమో. ఇప్పుడు కూటానికి వెళితే ఎక్కడో వెనకాల కూర్చుంటావేమో, కనీసం బైబిల్ కూడా తీసుకెళ్ళడం లేదేమో, ప్రార్థన అంటే కళ్ళు కూడా మూసుకోలేదేమో, అటు ఇటు చూస్తున్నావేమో. ఇలాంటివి ఎన్నో నీలో నుండి క్రిందికి వెళ్ళిపోయాయి. నీవు దూరానున్న శిష్యుడివి. ఏం జరుగుతుందో, ఏలియాకి ఏం జరుగుతుందో అనేది బాగా తెలుసు, కానీ ఎత్తబడే ఆ దైవ సేవకునికి దగ్గరగా లేవు కదా. చాలామంది బిడ్డలు ఆ రీతిగానే, నేను బేతేలులో ఉన్నాను, నేను యెరికోలో ఉన్నాను, ఆయనకు శిష్యుడిగా ఉన్నాను, యెరికో శాపము పాపము నన్ను అంటుకోలేదు, నేను శిష్యుణ్ణి, బేతేల్లో నేను శిష్యుణ్ణి అని చెప్పుకుంటున్నాం. ఏలియాకు దగ్గరగా నడిచే ఎలీషాలాగా లేము కదా. వింటున్న దైవ జనాంగమా, దయచేసి గమనించాలి. ఈ రోజున ఈ మాటలు వింటున్న నీకు దేవుడు జ్ఞానమిచ్చి పోగొట్టుకున్నవన్నీ కూడా తాను పో మీరు మనం పోగొట్టుకున్నవన్నీ తిరిగి సంపాదించుకోవటానికి కృపగల దేవుని పాదాల చెంత మొరపెడదుముగాక. ఆమెన్, ఆమెన్.